Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. Expected civil cut off 2024కి సంబంధించి కడప జిల్లాకు సంబంధించండి. ఈ యొక్క కట్ ఆఫ్ మనం క్లియర్గా కేటగిరీ వైజ్గా ఒకసారి ఎంత కట్ ఆఫ్ ఉంది అనేది చూద్దాము. దయచేసి చిన్న గమనిక ఏమిటంటే, ఇది ఈ యొక్క కట్ ఆఫ్ నా యొక్క అంచనా ప్రకారం మాత్రమే. దయచేసి ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గా తీసుకోండి. ఈ యొక్క మార్కులు టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా యొక్క అంచనా ప్రకారం మాత్రమే ఇది. ఓకేనా? టోటల్గా మనకు 2024 సంబంధించి, అంటే 2022 నోటిఫికేషను టోటల్గా అయితే 325 పోస్టులు అయితే ఉండడం జరిగింది. చాలా అత్యధికంగా పోస్టులు అయితే మనం చెప్పుకోవచ్చు కడప జిల్లాలో. కాబట్టి ఈసారి పేపర్ ఏ విధంగా అంటే ఎంత ఈజీగా ఉన్నా ఎంత టఫ్గా ఉన్నా కూడా పేపరు ఈజీగా సరే కట్ ఆఫ్ అనేది మనకు ఇంతకంటే దాటిపోయే ప్రసక్తే లేదు. ఓకేనా? మళ్ళీ ఇందులో మళ్ళీ నేను చెప్పేది ఏమిటంటే, ఇందులో ఇప్పుడు నేను చెప్పబోయే కట్ ఆఫ్లో +1 +2 ఉండడానికి అవకాశాలు 100% ఉండవు. +1 +2 అయి ఉండే అవకాశాలు ఉండవు. ఓకేనా? అంటే దాని అర్థం -1 -2 తగ్గే అవకాశాలు ఉంటుంది, కానీ ప్లస్ అయ్యే అవకాశాలు ఉండవు. ఓకే, క్లియర్ కదా? ఇప్పుడు చూద్దాం కట్ ఆఫ్. ఓసీ అభ్యర్థుల యొక్క కట్ ఆఫ్ వచ్చేసి 123 మార్క్స్ మెన్కు, ఉమెన్కి వచ్చేసి 98, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 110, ఉమెన్కి అయితే 88, బీసీఏ అభ్యర్థులకు 118, ఉమెన్కి అయితే 94, బీసీబీ అభ్యర్థులకు 116, బీసీబీ ఉమెన్కి వచ్చేసి 95, బీసీసీ అభ్యర్థులకు వచ్చేసి 92, బీసీసీ ఉమెన్కి వచ్చేసి 82. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బీసీడీకి వచ్చేసి 121, బీసీడీలో ఉమెన్కి వచ్చేసి 94. అదేవిధంగా ఎస్సీ బీసీఈ అభ్యర్థులకు 1111. ఓకేనండి, 111 బీసీఈ అభ్యర్థులు మెన్ కట్ ఆఫ్. బీసీఈ ఉమెన్కి వచ్చేసి 77. అదేవిధంగా ఎస్సీ అభ్యర్థులకు వచ్చేసి 110, ఉమెన్కి వచ్చేసి 86, ఎస్టీ అభ్యర్థుల కట్ ఆఫ్ వచ్చేసి 108, ఉమెన్కి వచ్చేసి 83. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్? ఇది AP constable expected civil cut off Kadapa జిల్లాకు సంబంధించి 325 పోస్టులకు సంబంధించి. ఓకేనండి, ఈ యొక్క కట్ ఆఫ్ మార్కులు టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. 100%గా మీకు జాబ్ మిస్ అయ్యే అవకాశాలు ఉండవు. ఓకేనా? +1 +2 100% ఉండదు. -1 -2 తగ్గే అవకాశాలు ఉంటాయి, కానీ ఇంతకు మించి తగ్గే అవకాశాలు ఉంటాయి కానీ పెరిగే అవకాశాలు ఉండవు. ఈ మార్క్స్ టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అయితే 100%గా సేఫ్ జోన్లో ఉన్నట్టే జాబ్కు. ఓకేనా? క్లియర్ కదా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి మరొక జిల్లాకు సంబంధించి రావడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఓకేనా? సపోర్ట్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you so much.